Rajeev Yuva Vikas రుణ దరఖాస్తుదారుల కోసం నిర్వహించే ఇంటర్వ్యూలకు బ్యాంకర్లు రాకపోవడంపై దరఖాస్తుదారులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బల్దియా పరిధిలోని బీసీ దరఖాస్తుదారుల కోసం ఓ ఫంక్షన్ హాల్లో ఆఫీసర్లు ఇంటర్వ్యూలకు ఏర్పాటు చేశారు. ఈ ఇంటర్వ్యూలకు హాజరయ్యే దరఖాస్తుదారులకు లోన్ మంజూరు విధానం, ఆయా వ్యాపారాలపై ఇంటర్వ్యూలు ఉంటాయి. కానీ బ్యాంకర్లు లేని ఇంటర్వ్యూలకు పిలిచి దరఖాస్తులు తీసుకుని వెళ్ళగొడుతున్నారంటూ పలువురు ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో దరఖాస్తు చేసుకున్న అనంతరం బల్దియా ఆఫీసులో ఆయా సర్టిఫికేట్ కాపీలను అందజేశామని, మళ్ళీ ఎందుకు సర్టిఫికేట్ కాపీలు తీసుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది అసలు ఇంటర్వ్యూలకు బ్యాంకర్లు ఎందుకు రాలేదనే విషయంపై బల్దియా ఆఫీసర్లు క్లారిటీ ఇవ్వకపోవడం గమనార్హం.
ఎస్సీ కార్పొరేషన్ రాజీవ్ యువ వికాసం దరఖాస్తులు ఏవైతే ఉన్నాయో SC corporation, ST corporation, Christian corporation కంటే కూడా, మైనారిటీ కంటే కూడా మనకి దరఖాస్తుదారులు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు బీసీ కార్పొరేషన్కి. అందుకని చెప్పేసి ఈరోజు ఎక్కువ సంఖ్యలో రావడం జరిగింది. అయితే మేజర్గా వీళ్ళని మేము అడుగుతుంది కూడా బేసిక్ క్వశ్చనరీనే అడుగుతున్నాం, వాళ్ళని ఎక్కువ అడిగేది లేదు. అయితే కొన్ని టెక్నికల్ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో సబ్జెక్ట్స్, వాటికి కొంతమంది సర్టిఫికెట్స్ పెట్టలేదు. సో అవి మేము ఇంకొకసారి కన్ఫర్మ్ చేసుకుంటున్నాం, ఆ ప్రొఫెషనల్ సర్టిఫికెట్స్ మీరు పెట్టినారా లేదా అని చెప్పేసి అడుగుతున్నాం. ఎందుకంటే బ్యాంక్స్ వన్స్ కన్సెంట్ ఇచ్చిన తర్వాత మనం డైరెక్ట్ లాస్ట్కి వచ్చిన తర్వాత బేసిక్ సర్టిఫికేట్ లేకపోతే మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది కావద్దన్న ఉద్దేశం అదొకటి. అదర్ దాన్ that ఇంకా నిజంగా వాళ్ళ జీవనోపాధి ఏదైతే దాని మీద ఆధారపడి వాళ్ళు బతుకుతున్నారో నిజంగానే అది కరెక్టా కాదని చెప్పేసి కన్ఫర్మేషన్ కోసం ఆల్మోస్ట్ అన్ని ఇదివరకు మనకి ఇచ్చినారు. ఏదైనా అప్లికెంట్లు ఏదైనా మిస్ అయినప్పటికీ కూడా మేము వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం. అట్లా ఈరోజు కలెక్ట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. బేసిక్గా మీకు ఈ సంఖ్య కనిపించడానికి ప్రధాన కారణం దరఖాస్తుదారుల సంఖ్య ఎక్కువ ఉండడం బీసీ కార్పొరేషన్. అయితే సిబిల్ స్కోర్ ఫస్ట్లో ప్రాధాన్యం అన్నారు, తర్వాత దాన్ని మ్యాండేటరీ కాదని చెప్పడం జరిగింది. అయితే కన్సెంట్ కోసము వాళ్ళు బ్యాంకర్స్ దాన్ని వెరిఫై చేసుకుని వాళ్ళ క్రైటీరియా ఏది ఉందో దాని ప్రకారం మనకు రిటర్న్లో ఇస్తారు. ఇంకా ఓవరాల్ చెప్పిన దానికంటే రిటర్న్లో ఇచ్చింది ఇంకా ఎక్కువ వాల్యూ ఉంటుంది కాబట్టి we are considering that. మొత్తం మనకి టోటల్గా వచ్చినటువంటి అప్లికేషన్స్ 6,100 అయితే అందులో ఈ 50,000 ఏదైతే ఉందో ఈ 50,000కు అప్లై చేసుకున్న వాళ్ళని పక్కన పెడితే వచ్చినటువంటి 5,600 ప్లస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మనం బ్యాంక్ కన్సెంట్కి పంపించడం జరిగింది. ఆ దరఖాస్తుదారులలోనే ఇప్పుడున్న కార్పొరేషన్ల వారీగా వీళ్ళని ఇంటర్వ్యూస్కి తీసుకోవడం జరుగుతుంది.